Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ కుతుబుద్దీన్ అలీ గారు ఉన్నారు, కంటి వైద్యులు. Hello, welcome sir.
Hello అండి నాగరాజు గారు, నమస్తే.
నమస్తే. నమస్తే సార్, డాక్టర్ గారు.
నమస్తే. Thank you so much first of all మీకు thank you for welcoming me.
అయ్యో,
ఇంతకుముందు మీకు మీతో ఫేస్బుక్లో కానీ నాకు మంచి పరిచయం ఉంది. మీ రివ్యూస్ కానీ డాక్టర్స్తో మీ ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాను నేను రెగ్యులర్గా. సో అవన్నీ చూసినప్పుడు నాకు నాకున్న ఎక్స్పీరియన్స్ నార్మల్ పబ్లిక్కి కంటి పరంగా సమస్యలు చేసుకోవాలని ముందు నుంచే ఉండేది.
షేర్ చేసుకోవాలి.
And thank you so much for inviting today.
Yeah sir, యాక్చువల్గా చాలామందిలో అంటే మామూలుగా కంటికి సంబంధించి కామన్గా కనిపించేది కళ్ళు ఎర్రబడడం. ఈ ఈ ప్రాబ్లం ఏంటి డాక్టర్ గారు? యాక్చువల్గా దీనికి కారణాలు, సొల్యూషన్స్ ఏంటి?
సో కళ్ళు ఎర్రబడ్డం అనేది ఒక నార్మల్ పరిభాషలో మనము రెడ్నెస్ ఆఫ్ the eyes అంటాం.
అవును అవును.
ఇది మల్టిపుల్ రీజన్స్తో ఉంటాయి. సో కేవలం ఒక కారణం అని కాదు, చాలా రకాల కారణాలు ఉంటాయి.
ఓకే.
సాధారణంగా మనం చూసుకున్నట్లయితే ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి.
ఓకే.
సీజన్ పరంగా కళ్ళ కలక అంటాం, కంజంక్టివైటిస్.
అవును అవును
ఇది సీజన్ మారుతున్న కొద్దీ వాతావరణం మార్పుల వల్ల, వైరస్ పెరగడం వల్ల కళ్ళు ఎర్రగా మారడం, నీళ్లు కారడం, డిశ్చార్జ్ అంటాం.
అవును.
కళ్ళు మసక మసకగా అయ్యి ఉదయం పూట కళ్ళు జిగురు జిగురుగా అయ్యి కళ్ళు అతుక్కుపోవడం, ఇవన్నీ కూడా కంజంక్టివైటిస్కి సంబంధించిన.
ఓకే. అవును. ఒక్క సీజన్లో బాగా బాగా ఎక్కువ ఉంటుంది.
కరెక్ట్. మామూలుగా ఎలా అవుతుందంటే ఒకప్పుడు ఎలా ఉండేది, ఒక వైరల్ సీజన్ లాగా వచ్చి మళ్ళీ వెళ్ళిపోవడం ఉంటుంది.
అవును అవును.
ఇప్పుడు ఏంటంటే మనకు క్లైమేటిక్ గ్లోబల్ చేంజ్ వల్ల ఫ్రీక్వెంట్గా క్లైమేట్ చేంజ్ ఉంటుంది.
అచ్చా, ఇప్పుడు సీజనల్ కాకుండా ఎప్పుడైనా రావచ్చు.
సీజనల్ కాకుండా మళ్ళీ మళ్ళీ రావచ్చు. అండ్ ప్రతిసారి కూడా వైరల్ స్ట్రెయిన్స్ అనేవి మారుతూ ఉంటాయి.
అవును.
ఎలాగైతే మన కోవిడ్ స్ట్రెయిన్స్ మారుతూ ఉంటాయో వైరల్ స్ట్రెయిన్స్ మారుతూ ఉంటాయి.
అవును.
సో దీన్ని బట్టి ప్రతిసారి ఒక కొత్త కొత్త ఇన్ఫెక్షన్ ఇలా వస్తూ ఉంటుంది.
ఓకే.
సాధారణంగా ఏంటి అంటే మంచి అలవాట్లతో ఇవి చూసుకుంటే ఈ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతూ ఉంటాయి.
రావు.
కొంతమందిలో మనకు మెడిసిన్స్ రావచ్చు. ఇది జనరల్గా మనం చూసుకునేది ఇన్ఫెక్షన్స్.
ఓకే. ఓకే.
రెండోది, ఇప్పుడు మనకున్న లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఎవరన్నా కూడా, అది వాళ్ళు IT employees కావచ్చు, మాలాంటి డాక్టర్స్ కావచ్చు, మిగతా పిల్లల స్టూడెంట్స్ కావచ్చు, more than six to eight hours of computer usage, screen usage ఉంటుంది.
ఓకే. Okay. అవును, ఉంటుంది.
సో వీళ్ళు ఏంటంటే ఎప్పుడైతే స్క్రీన్ చూస్తారో తీక్షణంగా కనురెప్ప వేయకుండా చూస్తూ ఉంటారు.
అవును.
అది మనకు ఫోకస్ ఎక్కువగా ఉంటుంది.
ఫోకస్ ఫోకస్ ఎక్కువ ఉంటుంది.
అది మనకు తెలియకపోవచ్చు, వర్క్ చేస్తున్న వాళ్ళు పక్కన వాళ్లకు ఇలా గుడ్లు అప్పగించి చూస్తున్నారేంటా అన్నట్టు ఉంటుంది.
అవును.
దానివల్ల డ్రైనెస్, కళ్ళు పొడగారిపోయి మనకు కంటికి రక్త సరఫరా పెరిగి రెడ్నెస్ ఆఫ్ the I వస్తుంది, ఇది ఉంటుంది.
ఓకే. అప్పుడు కూడా రావచ్చు.
ఇంకా ఎప్పుడైతే రెడ్నెస్ ఆఫ్ the I, కళ్ళు ఎర్రబడ్డం అనేది ఉంటుందో, సో అక్కడ ముఖ్యంగా మనం త్రీ రీజన్స్ చూసుకోవాలి.
ఓకే.
వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా వచ్చేవే, కానీ ఇంజూరీస్ వల్ల మనకు ఎప్పుడైతే కంటికి గాయాలు జరుగుతాయో, బాల్ ఇంజూరీస్ కానీ పిల్లల వల్ల, బ్లాస్ట్ ఇంజూరీస్ కానీ, ఇవి మేజర్ రీజన్స్, ఎమర్జెన్సీస్ అనమాట, ఆక్యులర్ ఎమర్జెన్సీస్ అంటారు.
ఓకే. అవును. ఓకే.
సో కంటికి సంబంధించి ఎమర్జెన్సీ విధానాలు వచ్చేవి ఇలాంటివి.
ఓకే.
మూడోది ఇంకా ఎక్కువగా ఎందుకంటే స్పెసిఫిక్ టు the I, కేవలం ఏంటంటే గ్లకోమా, నీటి కాసులు.
అవును.
ఈ నీటి కాసులో అక్యూట్ కంజెస్టివ్ గ్లకోమా అంటే సడన్గా కళ్ళు ఎర్రగా మారిపోయి విపరీతమైన నొప్పి రావడం, ఇట్లాంటి కండిషన్స్లో మనకు ఉండొచ్చు.
ఓకే. ఓకే. కూడా ఎర్రబడవచ్చు.
సాధారణంగా మాత్రం మనం చూసుకున్నట్లయితే ఇన్ఫెక్షన్స్ కానీ, స్క్రీన్ యూసేజ్ ఎక్కువ ఉండడం వల్ల కానీ, కెమికల్స్ ఏమైనా వాడుతూ ఉంటారు కాంటాక్ట్ లెన్స్ వల్ల వాడే సొల్యూషన్లో డస్ట్ పడడం వల్ల, విపరీతంగా కళ్ళు నలపడం వల్ల, ఎలర్జీల వల్ల డస్ట్కి దానికి ఉండొచ్చు.
ఓకే. అవును. ఏం చేయాలి ఎర్రబడితే ఆ టైంలో?
సో ఫస్ట్ ఎప్పుడైతే ఉంటుందో, ఫస్ట్ ఎర్రబడినప్పుడు ఎవరికైనా ఏజ్ పరంగా మనం చూసుకున్నా కూడా కంగారు పడొద్దు.
ఓకే.
ఏదో ఎవరో చెప్పారని ఏదో డ్రాప్స్ వాడొద్దు.
కరెక్ట్.
జనరల్గా మనం ఏం చేసేస్తాం, కళ్ళు ఫస్ట్గా విపరీతంగా రబ్ చేసేస్తాం.
అవును.
ఉన్న ప్రాబ్లం ఇంకా డ్యామేజ్ అవుతుంది. కంట్లో డస్ట్ ఆల్రెడీ ఏమైనా పడిందనుకోండి, అది రబ్ చేయడం వల్ల కంటి లోపల పొరల్లోకి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
సో అప్పుడు మనకు నార్మల్గా చిన్న డ్రాప్స్తో కానీ ట్రీట్మెంట్తో అయ్యేది ఆపరేషన్ వరకు కూడా ఇంక్రీజ్ అవ్వచ్చు ఒకటి.
మరింత పెద్దగా అయిపోద్దేమో. ఓకే.
రెండోది ఏంటంటే ఎప్పుడైనా ఇంజురీ డస్ట్ వల్ల కానీ ఇంకేమైనా అయితే మంచి శుభ్రమైన నీళ్ళలో కళ్ళను బాగా తుడిచి చల్ల నీళ్ళలో కర్చీఫ్ కానీ రుమాలు కానీ ఇట్లా ముంచి పిండేసి కొద్దిగా కోల్డ్ కంప్రెసెస్ చేయాలి.
ఓకే.
మూడోది, డిలే చేయకుండా వీలుంటే స్పెషలిస్ట్ కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
ఓకే.
ఆ ఏరియాలో మనకు అవైలబుల్ లేరు, ఒక నార్మల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని క్వాలిఫైడ్ డాక్టర్, ఈ మధ్య చాలా మనకు మీరు చూస్తూ ఉంటారు అన్క్వాలిఫైడ్ డాక్టర్, క్వాక్స్ అంటాం.
అవును.
సో వారి దగ్గర కాకుండా క్వాలిఫైడ్ రిజిస్టర్డ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకుంటే మనకు ఎర్లీ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఉత్తమమైనది ఏంటి అంటే ఎప్పటికీ కూడా ఒక qualified eye doctor, Ophthalmologist, నేత్ర వైద్య నిపుణుల దగ్గరికి వెళ్ళడం మంచిది.
okay. వెళ్ళేలోపు వీళ్ళు ఏం చేయొచ్చు? ఏమైనా వాటర్ ఇట్లాంటివి ఏమైనా
ఈ రీజన్ని బట్టి మనకు డస్ట్ పడడం వల్ల కానీ ఇలా ఉంటే చల్లటి నీటితో కన్ను క్లీన్గా చేసుకొని మనకు చేసుకోవాలి.
బెటర్ అంటారు.
కంగారు పడద్దు. కొత్తగా మెయిన్ అందరికీ అండర్లైన్ స్టేట్మెంట్ ఏంటి అంటే మీ దగ్గర ఉన్న మందులు కానీ, వేరే వాళ్ళకి ఏదో ఇన్ని రోజులు వాడుతున్న మందులు కానీ, త్వరగా మెడికల్ షాప్కి వెళ్ళి మందులు కానీ ఇవి చేయొద్దు.
ఓకే.
దీంతో పాటుగా ఇప్పుడు ఎలాగో ఉంది కాబట్టి మనకు ల్యూబ్రికేటింగ్ డ్రాప్స్ అంటాం.
ఓకే.
అంటే కంట్లో చిన్నగా డస్ట్ పడినా, ఇరిటేషన్ ఉన్నా, స్క్రీన్ ఎక్కువగా వాడడం వల్ల ఇందాక మనం చెప్పినట్టుగా రెడ్నెస్ ఉంటే లూబ్రికేటింగ్ ఐ డ్రాప్స్ అంటాం. So Artificial tears, ఇవేంటంటే క్లీనింగ్ డ్రాప్స్ అనమాట.
okay.
సో వీటి వల్ల సాధారణంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, కొంతవరకు ఉపశమనం ఉంటుంది.
వాడచ్చు. ఓకే.
ఇదొక్కటి మాత్రం డాక్టర్ పర్యవేక్షణ లేకుండా కూడా ఎవరన్నా వాడచ్చు.
ఓకే. Thank you doctor గారు.